Hi hello welcome to my channel guys. ఈ రోజు అయితే మనం the most famous temple Raghavendra Swamy ఆలయం mantralayam అయితే మనం రావడం జరిగింది. చూస్తారు కదా temple అయితే ఎంత చూడ్డానికి ఎంత బాగుందో, ఎండ పడుతుంది బాగా. సో మన వాళ్ళు అయితే అక్కడ వెళ్తున్నారు. సో టెంపుల్కి రావడం అయితే మనం ఫస్ట్ టైం రాగండి రే. సో చాలా అంటే చాలా బాగుంది మనకు. సో వనపర్తి నుంచి మాకు ఒక three three and half journey అయితే పడింది. పోతేనా టైం ఎంత ఉంది ఇంకా? Half an hour. So two o'clock అయితే temple మూయడం జరుగుతుంది. ఒక హాఫ్ అన్ అవర్ మాత్రమే దర్శనానికి.
టెంకాయ అయితే తీసుకోవడం జరిగింది గాయస్. అందరం మా ఫ్రెండ్స్ అందరం ప్రతి ఒక్కరు కూడా ఒక టెంకాయ తీసుకొని దేవునికి అయితే తీసుకోవడం జరిగింది. చూస్తారు కదా మా బ్యాచ్ సనాతన ధర్మ పరిరక్షకుడు సాయి తేజ. సో temple అయితే చూడండి, ఇదో ఇది మా బ్యాచ్. ఇంకా ఇద్దరు ముందర వెళ్తున్నారు. సో ఇక్కడ నుంచి మన నది తుంగభద్ర నదికి వెళ్ళే దారి ఇది. సో కార్తీక మాసం కాబట్టి దీపాలు తెలిగిస్తున్నారు భక్తులైతే. చూస్తారు కదా, ఎంతో పవిత్రమైన కార్తీక మాసం కాబట్టి అందరూ దీపాలు వెలిగిస్తున్నారు. సో మేము ఇప్పుడు ఇక్కడ నుంచి వెళ్ళి మేము కూడా తుంగభద్ర నది దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా కొంచెం దీపాలు వదిలి దర్శనానికి రావడం జరుగుతుంది. సో ఇదే వెళ్ళే రూట్ ఇది. ఈ రూట్ నుంచి అయితే మనం తుంగభద్ర నది దగ్గరికి అంటే పుష్కర్ ఘాట్ దగ్గరికి వెళ్ళి మనం కాళ్ళు అయితే కడుక్కోవడం జరుగుతుంది. చూస్తారు ఇక్కడ సేమ్ మనకు మన సైడ్ ఎక్కడైతే టెంపుల్స్లో జాతరలో ఉన్నట్టు చిన్న చిన్న స్టాల్స్, టిఫిన్ సెంటర్స్, మరియు మిగతావి పూలు అవన్నీ అయితే అమ్మడం జరుగుతుంది. సైడ్లో అన్ని స్టాల్స్ అయితే అన్ని పెట్టడం జరిగింది.
ఎక్కడ బాలు అడుగు.
ఇక్కడ టెంకాయలు ఇక్కడ కూడా అమ్ముతున్నారు. సో గోమాతలు అయితే ఇక్కడ నీడకు పడుకోవడం జరిగింది, సేద తీరుతున్నాయి.
ఇక్కడ దండలు, ప్లాస్టిక్ రెడీమేడ్ దండలు కానీ, పిల్లలకు ఆడుకోవడానికి బొమ్మలు కానీ, జాతరలో అంటే మనకు కావాల్సిన అన్నీ కూడా ఇక్కడ దొరకడం జరుగుతుంది. సో ఇక్కడైతే మనకు కార్తీక మాసం కాబట్టి మూడు వందల అరవై ఐదు ఒత్తులు కూడా అమ్ముతున్నారు ఇక్కడ. ఇక్కడ వెలిగించి గంగా తుంగభద్ర నదిలో వదిలేస్తే మనకు పుణ్యం కలుగుతుందని ఇక్కడైతే అమ్మడం జరుగుతుంది. చూస్తున్నారు, ఇదే ఇదే తుంగభద్ర నది, పుష్కర ఘాట్ ఇది. సో ఇప్పుడైతే వాటర్ లేవు కాబట్టి కొంచెం తక్కువ ఉన్నాయి వాటర్ ఫ్లో. మామూలుగా సీజన్లో అంటే వాటర్ వర్షాకాలంలో అయితే చాలా ఎక్కువ ఉంటాయి. చూస్తారు ఇక్కడైతే మా మావాడు ఒత్తులు అయితే కను కొనుక్కోవడం జరుగుతుంది.
మా వాడు దీపాలు తీసుకుంటున్నాడు కార్తీక మాసం అని. నాకు వద్దమ్మా, ఏమొద్దు, మా తరపు నుంచి ఒకడు వదులుతున్నాడు.
నన్ను అడిగితే నాకు వద్దని చెప్పిన.
చూస్తలేదా మా వాడు అవ్వతో ఫోన్ పే అడుగుతున్నాడు. ఫోన్ పే ఎంత?
అలాగే మరి మజాక్.
మూడు వందల అరవై వస్తే ఇది ఒక సంవత్సరం వెలిగించినట్టుంటుంది.
యాభై రూపాయలా? ఎంత ఎంత ఏది సంవత్సరం ఇదా?
యాభై నాయన, ఇది ఒక సంవత్సరం వెలిగించినట్టుంటుంది. తీసుకున్నాయన.
వద్దు వద్దు. వా మనం తీసుకో తీసుకోవాలి అడుగుతుంది. మా వాడు అడుగు ఫోన్ పే అడుగుతున్నాడు.
ఇదే తుంగభద్ర నది. మనం ఇక్కడనే కాలు చేతులు అయితే కడుక్కోవడం జరుగుతుంది. మరి ఇంకో మా ఇంకో ఫ్రెండ్ గాడు వీడు. సో ఈ ఒత్తులు ఇందాక మనం తీసుకున్న ఒత్తులు ఇలా వెలిగించి ఇక్కడ నదిలో <clears throat> పెట్టాలి. ఇక్కడ టెంకాయలు కొట్టేది. ఇక్కడ మనం ముందే టెంకాయలు కొట్టేసి గుడిలో దర్శనానికి అయితే వెళ్ళడం జరగాలి జరుగుతుంది. సో తీర్థం అయితే తీసుకోవడం జరిగింది. ఇప్పుడు నా టెంకాయ కూడా కొట్టివ్వడానికి కొట్టడానికి ఇవ్వడం జరిగింది అయ్యగారికి. సో టెంకాయలు కొట్టిన తర్వాత మనైతే దర్శనానికి వెళ్ళడం జరుగుతుంది. ఇప్పుడు చూసారు మీరు దర్శనానికి వెళ్ళే రూట్ కూడా.
ఏమో బాగా తీసుకోలేవు ఇంకా ఆన్లైన్ ఇచ్చినావు.
సో temple ఎంట్రన్స్ అయితే ఇది చూస్తారు కదా, మీకు బయట ఎల్ఈడి ద్వారా లోపల జరిగే పూజలు కూడా ప్రదర్శింపబడుతున్నాయి. ఇది ఎంట్రన్స్, temple ఎంట్రన్స్ ఇది mantralayam రాఘవేంద్ర స్వామి. ఇక్కడ మీరు చూస్తారు కదా, లోపల అయితే మన ఒంటి మీద ఎలాంటి క్లాత్ కూడా ఉండకూడదు, ఇది అక్కడ రూల్ ఇది. సో అట్లీస్ట్ బనియన్ కూడా అక్కడ ఉండకూడదు. సో ఉన్నా కూడా అక్కడ తీసేపిస్తారు ఎంట్రన్స్లో. సో మొత్తానికి అయితే లోపల ఫోన్స్ అలౌ లేవు కాబట్టి, సో అలా ఉన్నా లేకున్నా సరే మనం తీసుకోకూడదు కాబట్టి లోపల వీడియో తీయలేదు. సో ఇప్పటికైతే మొత్తానికి దర్శనం అయితే అయిపోయింది. అయిపోయిన తర్వాత మేము బయటకు రావడం జరిగింది.
లేరు.
చూస్తారు కదా, బయటకు రావడం జరిగింది. షర్ట్స్ అయితే అలౌ లేవు ఇక్కడ టెంపుల్స్లో. ఇటు సైడ్ ఒక రూల్ అది.
బయటకు వచ్చిన తర్వాత మాకు ఇక్కడ అంటే మన రాఘవేంద్ర స్వామికి సంబంధించిన పూర్వకాలం సంబంధించిన విగ్రహాలు కానీ వాటి చరిత్రను వాటి విశ విశిష్టతను తెలిపే విధంగా అక్కడ కొన్ని విగ్రహాలను, కొన్ని సూచికలకు కొన్నిటిని ఇక్కడ అంటే గ్లాసులలో అమర్చడం జరిగింది. కొన్ని రూమ్స్లలో ప్రదర్శనకు పెట్టడం జరిగింది. చూస్తారు కదా, స్వామికి సంబంధించినటువంటి ఈ ఆభరణాలను మరియు విగ్రహాలను అన్నీ కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. ఇలాంటి చాలా ఉన్నాయి ఇక్కడ. సో చూడండి, ఇది రాఘవేంద్ర స్వామి విగ్రహం, ఇది బంగారపు విగ్రహం. రూట్ మ్యాప్. సో కంప్లీట్ లోపల ఇది మనం ఎంట్రన్స్ ఇందాక చూసినా దాని నుంచి వచ్చిన తర్వాత లోపల ఇది ఇలా ఉంటుంది. లోపల మొత్తం అట్మాస్ఫియర్ చాలా అంటే చాలా ప్రశాంతంగా, చాలా కూల్గా, అసలు చాలా మనశ్శాంతిగా ఉంటుంది ఇక్కడికి. ఇక్కడ లోపల వచ్చి కూర్చున్న తర్వాత ఇది మెయిన్ గుడి మనకు. ఈ గుడి లోపల స్వామి వారి యొక్క దర్శనం ఉంటుంది. సో మొత్తానికైతే మాకు దర్శనం అయితే చాలా అంటే చాలా త్వరగా ఒక టెన్ మినిట్స్లో అయిపోయింది. మొత్తానికైతే దర్శనం అయిపోయింది. దర్శనం అయిపోయి బయటకు వచ్చినాం. ఎండ అయితే బాగా కొడుతుంది. సో ఇక్కడ కొద్దిసేపు మా ఫ్రెండు ఇంకొకతను <laughs> మళ్ళీ దర్శనానికి వెళ్ళిండు. జస్ట్ టెన్ మినిట్సే పడుతుంది కదా దర్శనము, మళ్ళీ మళ్ళీ రాము కాబట్టి మళ్ళీ చేసుకోవడానికి వెళ్ళిండు. ఇక్కడ చూడండి, మనకు స్వామివారి అప్పటి పురాతన కాలంలో స్వామివారి విశిష్టతను గురించి, చరిత్రను గురించి తెలిపే విధంగా ఇక్కడ మనకు ఆ బొమ్మల బొమ్మలు వేయడం జరిగింది, ఆర్ట్స్ వేయడం జరిగింది. చాలా అంటే చాలా temple అయితే చాలా అంటే చాలా బాగుంది. మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఒక హండ్రెడ్ రేట్స్ ఎక్కువనే ఉంది. ఎందుకంటే మేము ఇంత బాగుంటుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే ఫస్ట్ టైం మేము రావడం జరిగింది. ఈ దీన్ని ఏమంటారు, దీన్ని ఆర్ట్స్ కానీ అంటే ఆ సెట్లు సెట్ ఒక సినిమాలో సెట్టింగ్ టైప్ మనకు ఎంత బాగుందంటే ఇది, కానీ ఒరిజినల్గా ఇంత మంచిగా కట్టడం అనేది చాలా గ్రేట్. సో ఇక్కడనే మనకు ఫ్రీగా అన్న ప్రసాదం కూడా కూడా పెడతారని తెలిసిన తర్వాత ఇక్కడ రావడం జరిగింది. చూస్తారు కదా, అందరు కూర్చొని కింద తింటున్నారు. సో మేము కూడా స్వామివారి అన్నప్రసాదం తీసుకోవడానికి ఇప్పుడు వచ్చినాం. బాగానే దాదాపు ఒక మేము ఒక టెన్ ట్వంటీ మినిట్స్ లైన్లో నిలబడిన తర్వాత ఫుడ్ అయితే అయిపోవడం జరిగింది. సో ఏం చేయలేక ఇంకా టూ ఓ క్లాక్కి గుడి క్లోజ్ చేస్తారు కాబట్టి ఫుడ్ అయిపోవడం జరిగింది. సో నెక్స్ట్ మేమైతే ప్రసాదం తీసుకోవడానికి వచ్చినాం ఇక్కడికి. ఇది ప్రసాదం కౌంటర్ చూస్తారు కదా, థర్టీ రూపీస్కి ఫోర్ పీసెస్. మన స్వామివారి ప్రసాదం చాలా స్పెషల్ ఇది. ఇలాంటి ప్రసాదం ఎక్కడ దొరకదు. కామన్గా లడ్డు అన్ని టెంపుల్లో ఉన్నట్టు లడ్డు మాదిరి కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది ఇక్కడ ప్రసాదం. చాలా టేస్టీగా ఉంటుంది, మంచిగా ఉంటుంది, స్పెషల్ ఇక్కడ.
సో ఇక్కడైతే అమౌంట్ ఇచ్చి మనం టోకెన్ తీసుకోవాలి. మనకు ఎంత ఎంత ప్రసాదం కావాలి, ఎన్ని రూపీస్ కావాలని వచ్చి వాళ్ళు అమౌంట్ ఇస్తే ఇక్కడ మనకైతే టోకెన్ ఇవ్వడం జరుగుతుంది. సో మేమైతే ఒక వన్ ఫిఫ్టీ రూపీస్వి తీసుకోవడం జరుగుతుంది. సో ఒక ఫైవ్ మెంబర్స్ ఉన్నాం కాబట్టి అందరికి థర్టీ థర్టీ రూపీస్ అంటే ఒక ఫోర్ పీసెస్ వస్తాయి కాబట్టి సరిపోద్ది లేని ఒక వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే తీసుకున్నాం.
ఐదు.
సో మనకైతే టోకెన్ ఇవ్వడం జరిగింది. సో ఎంబడి పక్కన కౌంటర్లో మనం ప్రసాదం తీసుకోవడం జరుగుతుంది. సో ఇదే మనకి ఇచ్చిన టోకెన్. ఈ కౌంటర్లో మనకు ప్రసాదాలు అయితే ఇవ్వడం జరుగుతుంది. చూస్తారు కదా, అక్కడ కనిపిస్తున్నదే మనకు ప్రసాదం, స్వామివారి ప్రసాదం. కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, ఎక్కడ దొరకదు ఇలాంటి ప్రసాదం. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. రెగ్యులర్గా అన్ని గుళ్ళలో ఉన్నట్టు లడ్డు కాకుండా ఇక్కడ కొంచెం దీన్ని ఏమంటారో ఐడియా లేదు నాకైతే, బట్ చాలా బాగుంటుంది ప్రసాదం ఇది.
ఎట్లా పోవాలా?
సో మొత్తానికైతే ప్రసాదం తీసుకోవడం జరిగింది.
అవునా, ఎట్లా పోవాలా?
ఇది ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.